తిరుపతి తొక్కిసలాటలో గాయపడిన వారిని జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ పరామర్శించిన సంగతి తెలిసిందే. అయితే ఈ సందర్భంగా పవన్ కల్యాణ్ మాట్లాడుతూ తప్పు జరిగింది, క్షమించండి అని చెప్పేసి అయితే ఒక కీలకమైన వ్యాఖ్య చేశారు. ఎవరు కూడా సాధారణంగా అధికారంలో ఉన్నప్పుడు ఏ మంత్రి కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఏదైనా తప్పు జరిగితే ఇది వీరి వల్ల జరిగింది, వారి వల్ల జరిగింది, ఇట్లా కాదు అని చెప్పేసి వ్యాఖ్యలు చేస్తున్నారు. కానీ క్షమించండి, తప్పు జరిగింది, మరోసారి తప్పు జరగదని చెప్పి హామీ ఇచ్చే ప్రయత్నం కూడా ఎవరు చేయలేదు. కానీ పవన్ కల్యాణ్ మాత్రం ఒక నూతన ఒరవడికైతే శ్రీకారం చుట్టారని మనం చెప్పుకోవచ్చు. ఈ తప్పు జరిగింది, క్షమించండి, కానీ మరోసారి ఈ తప్పు జరగదని చెప్పేసి పవన్ కల్యాణ్ మాట్లాడడం అనేది గొప్ప విషయం. ఎందుకంటే ఏ లీడర్ కూడా ఇలా మాట్లాడలేదు. అలాగే మనం చూసుకున్నట్టయితే హాస్పిటల్కి వెళ్ళి ప్రతి ఒక్కరితో మాట్లాడారు. ఆ రోజు ఏం జరిగింది అని చెప్పేసి ఆ మహిళ అక్కడ బెడ్పై ఉంటే పవన్ కల్యాణ్ సాక్షాత్తు ఆడ కూర్చొని ఆమెతోనే మాట్లాడు, మొక్కలపైన కూర్చొని మాట్లాడిన దృశ్యాలు కూడా మనం చూసాం. ఒక డిప్యూటీ స్థాయి హోదాలో ఉండి అంటే గాయపడ్డ బాధితులను పరామర్శించే క్రమంలో తనను తాను తగ్గించుకొని వారితో సంభాషించిన విజువల్స్ కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పవన్ కల్యాణ్ అనే ఒక వ్యక్తి రాజకీయాల్లోకి తెగించి వచ్చాడని చెప్పి చెప్తున్నారు. అయితే తెగించి వచ్చినప్పటికీ కూడా పౌరులు అంటే తమ నమ్మి ఓటేసిన ఓటర్లకు బాధ్యత వహిస్తూ ఈ తప్పు జరిగింది, క్షమించండి, మరోసారి తప్పు జరగదని చెప్పడం అనేది గొప్ప విషయం. సో ప్రతి నాయకుడు కూడా ఇలానే ఉండాలి. ఏం జరిగింది, అసలు ఏం జరుగుతుంది, జరిగింది ఏదో జరిగింది, కానీ మరోసారి జరగనివ్వమని చెప్పడం కాకుండా క్షమించండి, అసలు దీనికి కారకుడు ఇవ్వాలని చెప్పేసి ఫస్ట్ కూడా మాట్లాడడం అనేది గొప్ప విషయం. ఎవరు కూడా ఇది అలా జరిగింది ఇలా జరిగింది అని చెప్తారు, కానీ పర్టికులర్గా వెంటనే చర్యలు తీసుకోండి, ఇలా జరిగేది ఉండేది కాదని చెప్తారు. కానీ ప్రత్యేకించి క్షమించండి అని చెప్పే వార్డు మాత్రం ఎవరు కూడా మనం గతంలో చెప్పినట్లయితే చూడలేదు. కానీ పవన్ కల్యాణ్ మాత్రం ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టినట్లయితే దీన్ని బట్టి మనకు తెలుస్తుంది.